Nellore జిల్లా కావలి కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఏ వార్డుకెళ్లినా పెద్ద ఎత్తున ప్రజలు అభిమానం చూపుతున్నారు. కావలిపట్టణం పంతొమ్మిదవ వార్డులో cluster incharge Mannava Ravichandra, ward incharge Eguru Chandrasekhar, ward నాయకుల ఆధ్వర్యంలో కావ్యకృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికారు. బుడంగుంట రైల్వే గేటు వద్ద స్వాగతం పలికిన వార్డు నాయకులు, ప్రజలు, మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా బాణాసంచా పేలుస్తూ పూలవర్షం కురిపిస్తూ అభిమానులు సందడి చేశారు. అనంతరం స్థానిక మసీదులో నిర్వహించిన ప్రార్థనల్లో కావ్యకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ, సమస్యలు వింటూ, పరిష్కార మార్గాలు చూపుతూ జన నీరాజనాలు అందుకుంటున్న తన ప్రచారంలో ముందుకు సాగారు కృష్ణారెడ్డి. పంతొమ్మిదవ వార్డులో మంచినీటి సమస్య తీరుస్తానని, రోడ్లు, డ్రైనేజీ సమస్యలు తీరుస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా మందాటి చెరువు పది ఎకరాల్లో ముస్లింల కోసం శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తామని, ఉర్దూ పాఠశాల ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా భారీగా విచ్చేసిన జనంతో రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి.
మీరు బస్సులో ప్రయాణిస్తే ఎక్కడికి పోవాలన్నా బస్సులో ఉచితంగా తీసుకుపోయే కార్యక్రమాన్ని బాబు గారు ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి తప్పకుండా తెలుగుదేశానికి ఓటేపించాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. మన ఇంట్లో మహిళ ఉంటే, ఒక ఆడపిల్ల ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ప్రతి మహిళ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే మూడు వేల రూపాయలు, ముగ్గురు ఉంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు లెక్కన ప్రతి నెల కూడా ఈ రోజున ఆడపిల్లలకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా బాబు గారు చేపట్టబోతున్నారు. కాబట్టి వారిని ఆశీర్వదించమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ఇంట్లో గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఈ రోజు గ్యాస్ బండ రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి అందరూ కూడా మళ్ళీ కట్టెలతో వంట వండుకుంటున్నారు. అటువంటి వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకాన్ని మనకు ప్రవేశపెట్టబోతున్నాడు. కాబట్టి అందుకనే చంద్రబాబు నాయుడుకి ఓటేయమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. ఎవరైతే డిగ్రీలు పూర్తి చేసుకుని ఉద్యోగాలు రాక ఇంట్లో ఇబ్బందులు పడుతున్నారో వారందరినీ ఆదుకునే నిమిత్తం ప్రతి నెల ఆ యువకుడికి డిగ్రీ పూర్తయిన యువకుడు అందరికీ కూడా నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా మన బాబు గారు ప్రవేశపెట్టారు. అది కూడా రేపు బాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అవన్నీ కూడా జరుగుతాయి. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా నాంది పలకాలంటే మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.